ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
కాంట్రవర్సీ ఏం కాదు, ఇది వాస్తవమే. కాబట్టి ఏ ఆవు నే నేతిలో ఇవన్నీ కూడా కలిశాయి, కల్తీ కలిసింది, అది తొలగించాము. కొత్తగా ఇప్పుడు మళ్ళీ నందినికి మేము ఇచ్చాము, కర్ణాటక సంస్థకు మేము ఇచ్చాము అనేటటువంటిది ముఖ్యమంత్రి ప్రకటించాడు. అయితే ఈ ప్రకటనతో సరిపోదు. పూర్వం ఏ ఆవు నేతిలో కల్తీ అయితే కలిసిందో వాళ్లకు శిక్షలు పడాలి అనేటటువంటిది కోరుకునేది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి కాలంలో ఆ ఏడు కొండలు రెండు కొండలు చేయడానికి ప్రయత్నం చేశారు. దాని కొరకు ఏడు కొండల పరిరక్షణ సమితి ఏర్పడ్డది, తద్వారా అది ఆగిపోయింది. కాబట్టి ఏడు కొండల దైవము వెంకటేశ్వర స్వామికి జరిగేటటువంటి ఈ అపవిత్రత ఏదైతే ఉన్నదో అది మున్ముందు జరగకూడదు. సనాతన ధార్మిక సంస్థ ఆధ్వర్యంలో హిందుత్వ వికాసం జరగాలి అనేటటువంటిది మేము కోరుకుంటున్నాం.
ఓకే,
నేను విశ్వ హిందూ పత్రికకు సంపాదకునిగా గత ఇరవై మూడేళ్లుగా చూస్తున్నాను. కాబట్టి ఈ ఇది నెరవేరాలి. ఎవరైతే పొరపాటు చేశారో వాళ్ళకి శిక్షలు పడాలి.
నిజంగా జంతువులకు వాడాలని మీరు అనుకుంటున్నారా?
మూడు వందల ఇరవై ఒకటి రూపాయలకు నే కిలో నెయ్యి ఇచ్చేటటువంటి పరిస్థితి ఉందండి. వాళ్ళ పదహారు వందల డెబ్బై రూపాయలు ఉంది దాదాపుగా కిలో నెయ్యి, ఆవు నెయ్యి. కాబట్టి ఆ విధంగా ఇవన్నీ కలిపి మైదా కలిపారు, జంతువుల ఈ కొవ్వుతో కూడుకున్నటువంటిది కలిపారు. ఆవు నేతిలో ఈ విధంగా కలపడం అనేటటువంటి జరిగింది అనేది వాస్తవం. తొలగించారు కదా, వాళ్ళు వెళ్ళిపోయారు, కొత్త వాళ్ళు వచ్చారు మళ్ళా.
కానీ జగన్ నిన్న జగన్మోహన్ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారంటే, ఇదంతా రాజకీయం పరంగానే ఇదంతా చేస్తున్నారు, ఎటువంటి మేము ఎటువంటి కలుషితం చేయలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు.
అంటే త తనకు సంబంధం లేదు అని ఒకవైపు, తర్వాత కలవలేదు అనేది ఒకవైపు, ఇదంతా బోర్డే చూసుకుంటుంది అని ఒకవైపు, మూడు రకాల మాటలు జగన్మోహన్ రెడ్డి మాటల్లో మనకు వినిపిస్తూనే ఉంది.
ఓకే
అది తాను సూటిగా వ్యవహారం అంటే అప్పుడున్నటువంటిది ఒకసారి చూస్తే తెలుస్తుందండి ఇదంతా.
ఓకే, అంటే బీజేపీ వాళ్ళకి సగం తెలుసు సగం తెలీదు అన్నట్టు మాట్లాడుతున్నారు ఆయన.
సగం తెలుసు సగం తెలియదు అనేది లేదు. నేను హిందూ ధర్మ ప్రచార పరిషత్తులో రెండు సంవత్సరాలు పనిచేశాను, తిరుమలలో ఉండి పనిచేశాను. కాబట్టి ఏవే లోపాలు జరిగినాయి, ఇవాళ జరిగినటువంటి వాటిల్లో ఇతిహాస ప్రాజెక్ట్ లేదు, కళ్యాణ్ ప్రాజెక్ట్ లేదు, శుభప్రదం అనేటటువంటిది లేదు, తర్వాత పురాణ పరీక్షలు అనేటటువంటివి లేవు, అన్నమాచార్య ప్రాజెక్టులో జరపాల్సిన పని ఏ విధంగా ఉందో అదంతా జరగలేదు. ఎన్ని లోపాలు ఉన్నాయో అన్నీ జగన్ కాలంలో జరిగినాయండి.
ఓకే, ఇప్పుడు దీన్ని సుమోటోగా ఏమైనా సుప్రీంకోర్టు తీసుకోవాలంటారా?
తప్పకుండా తీసుకోవాలి, చర్యలు చే కొనసాగించాల్సిందే. ఎందుకంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఏదో అన్నారు అనేది ఒక మాట వినిపిస్తుంది. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈవోగా అక్కడ ఉన్నప్పుడు ఎవరెవరైతే ఇతర మతస్థులు దేవస్థానంలో ప్రవేశించారో వాళ్ళందరినీ బయట పెట్టింది ఆయన్నే. నేను అప్పుడే ఉన్నాను అక్కడ, వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ ఇదివరకు వారికంటే పూర్వం అపాయింట్ అయిన వాళ్ళు. కానీ ఈవో గారు ఎన్ని ఎన్ని సంవత్సరాలు, రెండేళ్లే ఉండేది. ఆ తర్వాత వారు వెళ్ళిపోయారు. మళ్ళీ యథావిధిగా వేరే ప్రభుత్వం తన పని తాను చేసింది అది.
ఓకే,
కాబట్టి తప్పకుండా సనాతన ధర్మ ప్రచార పరిషత్తు ఒకటి ఏర్పడాల్సిందే, దాని ఆధ్వర్యంలో దేవాలయాలకు మార్గదర్శనం జరగాల్సిందే. అలా జరగాలనే కోరుకుంటామండి అందరం కూడా.
అంటే ఈ లడ్డు తిన్న వాళ్ళందరూ ఎవరు కూడా చనిపోలేదని చెప్పేసి తమిళ తమిళనాడు వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
ఎవరు చనిపోరు, ఏం తింటే చనిపోతారా ఏంటి? లడ్డూ తిన్నటువంటి వాళ్ళు ఏం చనిపోరు. కానీ అందులో అపవిత్రత జరిగింది, కల్తీ జరిగింది అనేటటువంటిది మాత్రం సత్యం.